గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రజల్లోకి వెళ్తున్నారు బస్సు యాత్రతో. లోక్సభ ఎన్నికల ప్రచారం ఆయన నేరుగా ప్రజల్లోకి బస్సు యాత్ర ద్వారా వెళ్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వంద రోజుల కాలంలో ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, కాంగ్రెస్ పార్టీ గతంలో ఏదైతే హామీలు ఇచ్చిందో అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. రైతులను పట్టించుకోవట్లేదు, ఏ వర్గానికి కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించండి అని చెప్పి ఆయన ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇవాళ నల్లగొండ జిల్లా వేములపల్లి దగ్గర కేసీఆర్ కాన్వాయ్కి ప్రమాదం చోటు చేసుకుంది. కాన్వాయ్ నుండి మొదటి వెహికల్ ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేయడంతో వెనకాల ఉన్న వెహికల్స్ ఒకదానికొకటి బలంగా గుద్దుకోవడంతో ఒక ప్రమాదం అనేది జరిగింది. కొంతమందికి స్వల్ప గాయాలు కూడా అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఏ విధంగా ప్రమాదం జరిగింది, ప్రమాదం జరిగిన తర్వాత ఎలాంటి పరిస్థితి ఉందో ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ ప్రమాదం తర్వాత కేసీఆర్ వెహికల్ ఒక్కసారిగా ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ మనం జనాలను కూడా చూడొచ్చు. సో మరొక విజువల్ ఇక్కడ నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, కేసీఆర్ కాన్వాయ్కి సంబంధించిన దృశ్యం మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఒక వెహికల్ సడన్గా ఆగిందో వెనకాల ఉన్న వెహికల్స్ ఒకదానికొకటి ఒకదానికొకటి మొత్తం పది వెహికల్స్ కూడా ఢీకొన్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమందికి గాయాలైనటువంటి సమాచారం కూడా వస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, వెహికల్స్ గుద్దుకున్న తర్వాత ఇక్కడ చూసారా, ఈ వెహికల్ గుద్దుకుంది, దానికి ముందు ఉన్నటువంటి వెనకాల ఉన్న వెహికల్ మళ్ళీ దాని బ్యాక్ను గుద్దిన పరిస్థితి ఉంది. సో ఇట్లా పది వెహికల్స్ ఒక్కసారిగా గుద్దుకోవడంతో కాన్వాయ్లో ప్రమాదం జరిగిందని చెప్పచ్చు. ముందు ఉన్న వెహికల్ ఏదో స్పీడ్ బ్రేకర్ రావటమో లేకపోతే ఎవరైనా రావటం జరగడంతో ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేయడంతో ఒకదానికొకటి వరుసగా గుద్దుకున్నాయి అనమాట. సో కేసీఆర్ వెహికల్ బస్సు ముందుంటుంది కాబట్టి ఎలాంటి ప్రమాదం అక్కడ కేసీఆర్ గారికి కావచ్చు, ఆ బస్సుకి కావచ్చు జరగలేదన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఈ ఈ వెహికల్ అంటే వెనక మధ్యలో ఉందనుకుంటా ఈ వెహికల్ మొత్తం ఒక్కసారిగా వెనక్కి నుంచి ఇట్లా గుద్దేసరికి మొత్తం ముందు భాగం మొత్తం కూడా పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా వెహికల్స్ కూడా మొత్తం పది వెహికల్స్లో ఎనిమిది వెహికల్స్కు ఈ విధంగా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇంకా పెద్ద గాయాలు ఎవరికి కాలేదు, కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవి విజువల్స్. నల్గొండ జిల్లా వేములపల్లి దగ్గర ఈ ప్రమాదం జరిగింది. సో కేసీఆర్కి ఏమీ జరగకపోవడంతో ప్రమాదం నుంచి కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది బే నల్గొండ జిల్లాకు సంబంధించిన కొంతమంది నాయకులకు స్వల్పంగా గాయాలైనట్టుగా తెలుస్తుంది. వెహికల్స్లో ఒక ఏడెనిమిది వెహికల్స్కి అయితే కొంత డ్యామేజ్ జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చే నెల పదవ తేదీ వరకు ఈ బస్సు యాత్ర చేస్తున్నారు. అన్ని జిల్లాల్లో కూడా పర్యటన చేసి ప్రస్తుతం రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది, రైతు బంధు పడుతుందా, లేదంటే ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పింది ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, అది ఇచ్చే పరిస్థితి ఉందా, లేదంటే రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను వరకు మేము చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది అయ్యే పని కాదు.
పూర్తిగా ప్రజల్ని ముంచేసే పరిస్థితి రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి బీఆర్ఎస్కు అవకాశం ఇస్తే కనుక, ఎక్కువ మంది ఎంపీలను గెలి గెలిపిస్తే కనుక ఈ ప్రభుత్వం చేత ముక్కుపిండి అన్ని హామీలు కూడా అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రతిరోజు కూడా ఈ బస్సు యాత్రతో ప్రజల్లోకి నేరుగా పొలాల్లోకి వెళ్ళి రైతులతో కలిసి, మహిళలతో కలిసి మాట్లాడతామని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ప్రచారంలో భాగంగా వెళ్తుండగా నల్గొండ జిల్లా వేములపల్లి దగ్గర ఈ ఘటన జరిగింది. సో ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇక్కడ మనకు కనిపించాయి.